హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా నచ్చిన గేదెని అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో మొత్తం 3 గేదెలు అయితే చెప్పబోతున్నాను. రెండేమో మంచి ముర్రా జాతి పెద్ద గేదెలు అన్నమాట. ఒకటేమో ఒక 65,000లో మంచి తడిపి గేదె కూడా ఉంది. ఈ మూడు పూర్తిగా వీడియో పూర్తి వరకు చూస్తే మొత్తం అయితే అర్థమవుతుంది. ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్. ఇది అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. అలాగే ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి 6 లీటర్లు ఇస్తుందంట. అంటే రోజుకి 12 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. ముర్రా జాతి గేదె కూడా చాలా బాగుంది చూడడానికి. ఇది దీని కాస్ట్ వచ్చి 1,20,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద అతని నెంబర్ ఇస్తాను, తనకి డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో కూడా తన నెంబర్ అయితే ఇస్తాను. గేదె అయితే చాలా బాగుంది. ఒకవేళ dairy farm నడిపే వాళ్ళకైనా లేదా కొంచెం పెద్ద రైతులకైనా సరే ఎవరికైనా సరే గేదె అయితే బాగా పాల కోసం బాగా ఉపయోగపడుతుంది. గేదె చూడడానికి కూడా దిట్టంగా మంచి నాడంగా బాగుందన్నమాట. వీడియో పూర్తి వరకు చూస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో 3 గేదెలు అయితే చెప్పబోతున్నాను. ఈ గేదె అయితే 1,20,000 చెప్తున్నారు. పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. గేదె అయితే బాగుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే తనకి డైరెక్ట్ కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. అలాగే నెక్స్ట్ ఇంకో గేదెనైతే చెప్తాను. దీన్ని అయితే పూర్తిగా వీడియోలో పూర్తిగా అయితే చూడండి. మీకు అన్ని వైపుల నుంచి పొదుగు సనకొట్లు అన్నీ కూడా క్లియర్గా అయితే చూడండి. గేదె అయితే చాలా బాగుంది. ఇది సెకండ్ లాక్టేషన్ అనమాట. ఇప్పుడు ఎంత రెండో ఈత అవుతుంది. మొదటి ఈతలో అయితే పూర్తిగా 6 లీటర్ల పాలు అయితే ఇచ్చేదంట పూటకి. రోజుకి 12 లీటర్ల వరకు ఇచ్చేదంట. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ కాబట్టి కొంచెం పెరగచ్చు, కానీ పాలు అయితే ఏమీ తగ్గవు. రోజు 12 లీటర్ల వరకు పాలు అయితే తప్పనిసరిగా ఇస్తుంది. దీని బాడీ లాంగ్వేజ్ని బట్టి ఏంటానికైతే ఇంకా 15 రోజుల టైం అయితే ఉంది. మరి ఒకవేళ కొంచెం పెద్ద గేదె కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే, ఒకవేళ dairy farm వాళ్ళకి అట్లా కావాలి అని అంటే ఈ గేదెకి పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అయ్యి అయితే మీరు కొనుక్కోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చి ఒక తడిపి గేదె ఒకటి ఉంది. దీన్ని కూడా చూడండి.
ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్నమాట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి 6 లీటర్లు అంట. ఈని 5 నెలల్లో అయితే అవుతుందంట. కాల్ఫ్ వచ్చి ఫీమేల్, అంటే పైదోడైతే ఉందంట దీనికి. ఈ జత కూడా దూడ గేదె కలిపి 65,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా వాళ్ళదే. పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే తన డీటెయిల్స్ అడిగి కొనుక్కోవచ్చు. తక్కువ రేట్లో తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే ఇది అయితే బాగా ఉపయోగపడుద్ది. ఈ రేట్లో గేదెలు దొరకడం కష్టంగా ఉంది. కానీ ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఒకవేళ కొంచెం బేరమాడితే కొద్దిగా తగ్గచ్చు రేటు. ఒకసారి స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. 60-65 వేల్లో. అలాగే చాలామంది గేదెలను అయితే చూడమని, తడిపి గేదె అయినా పర్వాలేదు పాలిచ్చే గేదెలు కావాలని గట్రా చాలామంది అయితే కామెంట్స్లో పెడుతున్నారు. అలాగే చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు ఒక 60-65 ఏళ్ళ గేదె కావాలని. ఒకవేళ వీడియో చూసినట్లయితే డైరెక్ట్ తనకే ఓనర్కే డైరెక్ట్ స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే కనుక్కొని కొనుక్కోండి. తక్కువ రేట్లో గేదె కావాలంటున్నారు కాబట్టి మీకు ఇదైతే ఉపయోగపడుతుంది పాల కోసం. చిన్న రైతులు ఎవరికైనా సరే పూటగా 6 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. గేదె కూడా చూడడానికి బాగానే ఉంది, థర్డ్ లాక్టేషను. అలాగే దూడ వచ్చి పెయ్యి దూడ అయితే ఉందంట. అలాగే ఈయన 5 నెలలు అయితే అవుతుందంట. ఒకవేళ తక్కువ రేట్లో గేదె కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని అయితే చూస్ చేసుకోవచ్చు. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కొని మీరైతే కొనుక్కోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకో పెద్ద గేదె అయితే ఉంది, దాన్ని కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఈ 3 గేదెలు కూడా ఒకరివే, అంటే ఒకరి దగ్గరే ఉన్నాయి. మీరైతే డైరెక్ట్ విజయవాడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ వెళ్ళి మీరైతే డైరెక్ట్ చూసి అయితే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ గేదె వచ్చి ఇదే అన్నమాట. ఇది సెకండ్ లాక్టేషన్ ముర్రా జాతి గేదె అన్నమాట. గేదె అయితే చూడడానికి చూసారు కదా ఎలా ఉందో. పచ్చిక బయలులో అయితే పూర్తిగా నడిపించి క్లియర్ వీడియో అయితే పెట్టారు. ఒకవేళ పూర్తిగా వీడియోలో నీట్గా గేదెనైతే చూసుకోండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి 6 లీటర్లు అంట. అంటే రోజుకి 12 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. అలాగే సెకండ్ లాక్టేషన్ అన్నమాట ఇది. అలాగే ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఎవరైనా స్కిప్ చేసి ఉంటేనే. అడ్రస్ వచ్చి విజయవాడ, అలాగే కంచికచర్ల విలేజ్. దీని ప్రైస్ వచ్చి 1,10,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీరైతే డీటెయిల్స్ కనుక్కొని డైరెక్ట్ వెళ్ళి చూసి అయితే కొనుక్కోవచ్చు. గేదె అయితే చాలా బాగుంది ఇది.
ఒకవేళ dairy farm వాళ్ళకైనా సరే, లేదా కొంచెం పెద్ద గేదె కావాలని కొనే వాళ్ళకైనా సరే ఈ గేదె చాలా బాగుంటుంది. ఫస్ట్ చూపించిన వీడియోలో గేదె, ఈ గేదె కూడా రెండు కూడా దగ్గర దగ్గరగా ఒకే సైజులో భలే ఉన్నాయి. రెండు పెద్ద గేదెల కోసం చూస్తూ ఉంటే మంచి మిల్క్ కెపాసిటీతో ఈ గేదెలు అయితే సెకండ్ లాక్టేషన్లో ఉండడం వల్ల dairy farm వాళ్ళకి భలే ఉపయోగపడతాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే కొనుక్కోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే షేర్.